లక్షేటిపేటలో భారీ వర్షం వరదల్లో మునిగిన ఇల్లు లక్షేటిపేటలో శనివారం ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షం సుమారు ఏడు సెంటీమీటర్లు జనజీవనాన్ని స్తంభింపజేసింది ఏడవ వార్డులో దర్శనాల శ్రీనివాస్ ఇంట్లోకి వరద నీరు చేరడంతో డిసిపి భాస్కర్ బాధితుని ఇంటిని సందర్శించి సహాయక చర్యలు చేపట్టాలని సిఐ ఎసైలను ఆదేశించారు ఈ సంఘటనతో పట్టణంలో తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయి కంటిన్యూ చేసిన పడిన వర్షం తెల్లవారు జాప్తా హెవీగా దాదాపు మంచిర్యాల జిల్లాలో ఏడు సెంటీమీటర్ల వరకు త్రీ అవర్ స్పేర్ లో పడటంతో స్థానికంగా ఉన్న వాగులు రేట్లీ వాగు ఓల వాగు ఇంకా చెన్నారం వాగు లోకల్లో ఉన్న జెప్ కూడా ఫుల్ అయిపోయి ఓవర్ఫ్లో కావడంతో ఊర్ల మధ్యలో ఉన్న క్యాజులేస్ పొంగుతున్నాయి ఇప్పుడు పాత బొమ్మ కూడా కొత్త బొమ్మ కూడా నెక్స్ట్ సర్టిఫికేట్ ఆఫ్ బిఎస్ పంపిణీతో ఉండడం జరిగింది ఇక్కడ ఇమ్మీడియట్లీ మా యొక్క పోలీస్ సిబ్బంది అండ్ నెవీన్ రాజ్ సిబ్బంది ఇంజనీర్ పని పబ్లిక్ గోపెట్కి వెళ్ళకుండా ఆపడం జరిగింది అదేవిధంగా ఎంపీయాల అనుకూలభాగంగానే ప్లేస్లో కూడా పోలీస్ సిబ్బంది సిబ్బంది అవసరమైన ముఖ్యంగా ప్రజల గురించి ఏంటంటే రాబోయే ఇరవై నాలుగు గంటలకు కూడా రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది కూడా సడన్గా క్లౌడ్ వర్షం వచ్చినటువంటి దగ్గర తక్కువ సమయంలో ఎక్కువ వర్షం వడంతో ఆల్రెడీ ఓవర్ అవుతున్న వాగులు వంకలు ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఇంకోటి చెరువులు కూడా ఫుల్లుగా రెండి ఉన్నాయి అవి ఓవర్ఫ్లూ కావడము కొన్ని సందర్భాల్లో కట్టలు తేక్కోవడం తోటి కూడా రోడ్డుపై వచ్చి ఈ రోడ్ హామ్స్ కాజువేల మధ్య నీళ్ళు రావడము దాంతో ఎవరైనా సాహసం చేసి దాటినట్లయితే ప్రమాదంలో పట్టుకోపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సాహసం చేయలేదు ముఖ్యంగా తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి పిల్లలు వచ్చేటప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తున్నాము ఈ చెరువుల దగ్గర లేకపోతే కాజీల దగ్గర ఎక్కడైతే వాటర్లో ఉంటుందో చేపలు పట్టిన పట్టడానికి కానీ ఆనందం కోసం వెళ్తున్నారు అట్లాంటివి కూడా కొన్ని సందర్భాల్లో విషాదం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఇరవై నాలుగు గంటలు అలర్ట్టు ఉండాలి మా యొక్క ఆఫీసర్లు అందరూ ఎటు గంట పోలీసులు అలర్ట్టు ఉన్నాము మేము కూడా పిల్లల కోడి జాగ్రత్తగా పోపాలని చెప్తున్నాను థాంక్యూ